దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ఏ కార్యమైతే జరగడము లేదని బలహీనులైపోయారో, ఏ సమాధానము లేదని బలహీనమైపోయారో, దేవుడు మీకు చెప్పుచున్నటువంటి మాట, మీరు బలహీనులుగా ఉండకండి, ధైర్యం వహించండి, మీ కార్యములను సఫలం చేస్తాడట దేవుని బిడ్డలారా. ఎంత చక్కని మాట, ఎంత చక్కని ధైర్యాన్నిచ్చి, ఆదరణిచ్చి, ఓదార ఓ ఓదార్పునిచ్చినటువంటి మాటని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో మీ పరిస్థితులు తారుమారైనప్పటికీ మీరు బలహీనులుగా ఉండద్దు. మీ దేవుడు మీ కార్యాన్ని జరిగిస్తాడు. ధైర్యం వహించుడి దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎందుకు మిమ్మల్ని ధైర్యంగా ఉండండి అంటున్నాడంటే, బలహీనులుగా ఉన్న మిమ్మల్ని, శ్రమలలో బలహీనపరచబడినటువంటి మిమ్మల్ని దేవుడు బలవంతుల ముందు మిమ్మల్ని గొప్పగా నిలబెట్టుకోబోతూ ఉన్నాడు. ఎంతమంది అయితే మిమ్మల్ని నిందించి, దూషించి, వేరుగా మాట్లాడి ఉన్నారో వారి ముందు దేవుడు మిమ్మల్ని నిలబెట్టుకోబోతూ ఉన్నాడు. బలవంతులైనటువంటి వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైనటువంటి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. నీ సమస్యలకి, చూటుపోటు మాటలకి నువ్వు బలహీనుడిగా బలహీనురాలుగా కాకుండా నువ్వు ధైర్యం వహించినట్లయితే నిన్నన్న వారి ఒక దినమున సిగ్గుపడతారు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధంలో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి. అవును దేవుని బిడ్డలారా, బలవంతులుగా ఉన్న వారిని సిగ్గుపరచుటకు దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. ఎలాంటి యుద్ధము నీ జీవితంలో జరుగుతుందో, యుద్ధానికి కారకులైనటువంటి వారిని నీ యొద్ద నుండి ఆయన త్రోసివేస్తానంటూ ఉన్నాడు. చూడండి, అద్భుతంగా పారదోలిరి, వారిని ఏమాత్రము నీ దగ్గర ఉండకుండా వారిని దూరముగా వెళ్ళగొట్టినటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. కనుక ప్రతి కార్యమును సఫలము చేసి నీకు విజయమునిస్తాడు, సమాధానమునిస్తాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. మనుషులు కునుకుపాటు వలన ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నారు, కానీ నీ దేవుడు చూడండి ఎంత చక్కని మాటగా ఉందో. కీర్తనలు నూట ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనములో, ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. సమస్య నుంచి, శ్రమ నుంచి, బాధ నుంచి, ఇబ్బంది నుంచి అన్ని విధాలుగా దేవుడు నిన్ను కాపాడి క్షేమకరమైన స్థితిని, అద్భుతమైన విజయమును ఆయన మీకును మీ కుటుంబానికి కలుగచేయునుగాక. ఆమేన్.